వనమే ప్రాణం, నల్లమలలో పచ్చదనం. అంకారావు అందరికీ ఆదర్శం. పర్యాటకులు వదిలి వెళ్ళిన బాటిళ్లను సేకరించిన అంకారావు తనకున్న ఎకరా పచ్చల కోసమే పుడిమి పిల్లికంత విత్తనాల బంతులతో విశాఖలో పచ్చదనం. మెరుపులు కొన్ని, మరకలు కొన్ని, తీపి జ్ఞాపకాలు కొన్ని, చేరు గుణపాలు. దినసరి కూలీగా జీవనం సాగిస్తున్న అంకారావు ప్రకృతిపై ప్రేమతో వనాలను పెంచడానికి తన సర్వస్వాన్ని ధారపోస్తున్నారు. నిరుత్సాహముడైన చదువుకున్న ఈ విధంగా కొంతమంది ఉండటం వల్లే ఇటువంటి మంచి కార్యాలు ఈ వనదేవత కొంచెం సంతోషంగా ఉంటుంది.